శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యా సాంప్రదాయంలో సర్వోన్నతమైన దేవత లలితా త్రిపుర సుందరి. ఆ తల్లిని కామేశ్వరి అని కూడా పిలుస్తారు. ఆ తల్లి కంచిలో కామాక్షిదేవిగా పూజలందుకుంటుంది. వారాహీదేవి ఈ తల్లి లలితాదేవి యొక్క సైన్యమునకు సుప్రీం కమాండర్. మాతంగి లలితాదేవి యొక్క ప్రధానమంత్రి. లలిత, మాతంగి, వారాహి అనే ఈ త్రయం ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులను సూచిస్తాయి. మధురైలో మాతంగీదేవిని మీనాక్షీదేవిగా పూజిస్తారు. ఆ తల్లి ప్రసంగమును, జ్ఞానాన్ని సూచిస్తుంది. దానిని సూచించేటందుకు ఆమె వద్ద చిలుక ఉంటుంది. సనాతన వైదిక ధర్మంలో చిలుక ప్రసంగానికి సూచన. మాతంగీదేవిని శ్యామల లేదా రాజశ్యామల అని పిలుస్తారు. శ్యామల ఈ పదము పచ్చరాయి వంటి ముదురు ఆకుపచ్చ రంగును సూచిస్తుంది. అందువల్లనే ఆ తల్లిని మరకత శ్యామ అని పిలుస్తారు. మాతంగి అనేక పేర్లలో కదంబ వనవాసిని అనేది ఒకటి. కాళిదాసు రచించిన శ్యామలా దండకంలో తల్లిని కదంబ వనవాసిని అంటూ ఆ మహాకవి స్తుతించారు. అంటే ఆమె కదంబవనంలో నివసిస్తున్నది అని అర్థము. మధురైకి ఉన్న అనేక పేర్లలో కదంబవనం ఒకటి. పూర్వము అక్కడ అతిపెద్ద కదంబవనం ఉండేదట. మధురై మొత్తము శ్యామలాదేవత యొక్క నివాసము. మధుర మీనాక్షి ఆలయంలోని స్థలవృక్షము కదంబ వృక్షము. 2500 సంవత్సరాల క్రితము నగరాన్ని నిర్మించడానికి, అడవిని తొలగించడానికి ముందు ఈ చెట్టు కదంబారణ్యంలో భాగమని నమ్ముతారు. మధురైలోని మీనాక్షి సుందరేశ్వర్ల ఆలయము ప్రత్యక్ష శక్తిపీఠము. దశమహావిద్యలలోని మాతంగీదేవి గృహస్థుని జీవితాన్ని సుఖవంతం చేసే విశ్వశక్తి. ఈ తల్లిని ఆరాధించే భక్తులకు ఆమె అనుగ్రహంతో కవిత్వము, సంగీతము సహా 64 కళలయందు ప్రావీణ్యం లభిస్తుంది. బ్రహ్మయమల తంత్రం మాతంగికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని వివరిస్తుంది. ఆమె అనుగ్రహం లేకుండా లలిత ఉపాసనలో, శ్రీ విద్యలో విజయాన్ని సాధించలేరని చెబుతారు. మధుర మీనాక్షి దేవాలయంలో భక్తులకు ఆ తల్లి యొక్క విశ్వప్రేమ అనుభవాలు లభిస్తాయి. అటువంటి ఒక అనుభవాన్ని అమ్మవారి అనుగ్రహంతో ఇప్పుడు తెలుసుకోండి. ధనవంతుడైన ఒక వ్యాపారవేత్త మాతంగీదేవి పట్ల ఎంతో భక్తితో ఉండేవాడు. ప్రతిరోజు ఆలయ దర్శనము, ఆమె ప్రసాదం తీసుకున్న తరువాత మాత్రమే తన పనులకు ఉపక్రమించేవాడు. ఒకనాడు తీవ్రమైన పనుల కారణంగా అమ్మవారి దర్శనము, ఆమె ప్రసాదం స్వీకరించకుండానే తన వ్యాపార పనుల నిమిత్తము ఉండిపోయాడు. అలానే మధ్యాహ్న భోజనం చేయకుండానే సాయంత్రం వేళ సమీప నగరానికి ప్రయాణం చేస్తూ ఈరోజు మాతంగీదేవి ఆలయాన్ని దర్శించలేదని, ప్రసాదాన్ని స్వీకరించలేదని ఆలోచిస్తూనే కారులో నిద్రపోయాడు. కొన్ని నిమిషాల తరువాత కలలో అతడు తనని 7 సంవత్సరాల బాలిక నిద్ర మేల్కొల్పినట్టుగా కలను కన్నాడు. కలలో అతడు వెండి ఉద్ధరణితో పాలను చూశాడు.
నిద్ర మేల్కొన్న తరువాత తన ప్రక్కన వెండి ఉద్ధరణను, పాలను చూసి అతడు విస్మయానికి గురయ్యాడు. అతడు వెంటనే మధురైకి తిరిగి వెళ్ళి మీనాక్షి దేవాలయంలోని ప్రధాన పూజారికి తన కలను వివరించి చెంచాను చూపగానే అది ఆలయానికి చెందినదని, కొన్ని రోజుల ముందు తప్పిపోయిందని తెలుసుకుని తాను మాతంగీదేవి అనుగ్రహాన్ని పొందానని తెలుసుకుని ఎంతగానో సంతోషించాడు. భక్తులందరికీ కోరిన వరాలను ప్రసాదించే అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. భక్తులకు వివాహము, సంతోషకరమైన జీవితము, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడము, దీర్ఘాయువును ఇవ్వడము, సంతానాన్ని ఇవ్వడము, సంతానాన్ని రక్షించడము, జీవితంలో అన్ని రంగాలలో విజయాన్ని ప్రసాదించి భక్తులకు ఏ హాని కలగకుండా రక్షించగల శక్తివంతమైన రక్షకురాలిగా అమ్మ అనుగ్రహాన్ని పొందగల అదృష్టము శ్యామలాదండకాన్ని పఠించడం వల్ల లభిస్తుంది. శ్యామలాదండకం లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి. మాణిక్య వీణాం ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతికోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఆ తల్లి రక్షణలో ప్రతి ఒక్కరూ జ్ఞానాన్ని సముపార్జించి జీవితంలో సరైన అడుగులను వేసి ఆనందాన్ని పొందాలని కోరుకుందాము. శుభమస్తు.